Tirupati జిల్లా శ్రీకాళహస్తి అటవీ రెవెన్యూ పరిధిలో ఎర్రచందనం పట్టివేత. రూరల్ మండలంలోని మేళ్లచూరు గ్రామం నందు మామిడి తోటలో ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతుందని శ్రీకాళహస్తి అటవీ శాఖ అధికారి లోకేష్కి పక్కా సమాచారం. అటవీ అధికారి అతని సిబ్బందిని మేళ్లచెరువుకు పంపించారు. అక్కడ 131 కిలోల ఎర్రచందనం దుంగల్ని రవాణా చేస్తున్న 5 మంది గమనించిన అటవీ సిబ్బంది కదలికల్ని గమనించిన ఎర్రచందనం దొంగలు ముగ్గురు పరారు అయ్యారు. అటవీ శాఖ అధికారులు ఇద్దరు నిందితుల్ని పట్టుకున్నారు. వారిని శ్రీకాళహస్తి అటవీ శాఖ కార్యాలయానికి తరలించి వారిపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. శ్రీకాళహస్తి అటవీ శాఖ అధికారి ఎఫ్ఆర్ఓ లోకేష్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి మండలంలోని మేళ్లచెరువు గ్రామంలో ఓ మామిడి తోట నందు ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతుందని సమాచారం రావడంతో తమ సిబ్బందిని మేళ్లచెరువు గ్రామానికి పంపించామని, అక్కడ వెంకటాద్రి, మేకల సుబ్రహ్మణ్యం, మేకల మునికృష్ణ, పొంతకూరి శ్రీనివాసులు, మేకల సుబ్బారాయుడు 5 మంది నిందితుల్ని గుర్తించామని, అయితే వారిలో ముగ్గురు పరారీ అవడంతో పొంతకూరి శ్రీనివాసులు మరియు మేకల సుబ్బారాయుడిని ఇద్దరిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి 131 కిలోల 3 లక్షల రూపాయల విలువ చేసే 10 ఎర్రచందనం దుంగల్ని స్వాధీనం చేసుకున్నామని, నిందితులపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తున్నామని తెలియజేశారు.
Good afternoon. So ఈరోజు మనకి శ్రీకాళహస్తి రేంజ్ లిమిట్స్లో మార్నింగ్ మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, రెడ్ శాండర్స్ని ఇల్లీగల్గా కట్ చేసి తమిళనాడులో ఉన్న వేరియస్.
పరారీలో ఉన్న మరో ముగ్గురిని త్వరలోనే పట్టుకుంటామని తెలియజేశారు.
Okay, good afternoon. So ఈరోజు మనకి శ్రీకాళహస్తి రేంజ్ లిమిట్స్లో మార్నింగ్ మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, రెడ్ శాండర్స్ని ఇల్లీగల్గా కట్ చేసి తమిళనాడులో ఉన్న వేరియస్ లొకేషన్స్కి ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్పి స్మగ్లర్స్ ప్లాన్ చేస్తున్నట్టు. సో ఇమీడియట్గా మా సెక్షన్ స్టాఫ్ని పంపించగా అక్కడ ఒక మ్యాంగో గార్డెన్ ఉంటుంది మేలచూరులో, అందులో కొంత ఒక 5 మంది కొన్ని రెడ్ శాండర్ లాక్స్ని దాచిపెడుతూ కనపడ్డారనమాట. ఇమీడియట్గా మన వాళ్ళు వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తే ఒక ఇద్దరు దొరికారు, మిగతా ముగ్గురు పారిపోయారు. సో అక్కడ లాక్స్ అన్ని వెతికి చూడంగా ఒక 10 లాక్స్ ఉన్నాయి, టోటల్గా 131 కిలోస్ ఉన్నాయి. వాటి వాల్యూ సుమారుగా 3 lakhs ఉంటుంది. తర్వాత ఇద్దరు ముద్దాయిల్ని మనం తీసుకొచ్చాము. ఇప్పుడు రెడ్ శాండర్ కోర్టు స్పెషల్ కోర్టులో రిమాండ్ కోసం పంపిస్తున్నాము. తర్వాత పారిపోయిన ముగ్గురు ముద్దాయిల్ని కూడా మేము త్వరలోనే అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు చెప్పేది ఏమంటే, ఈ రెడ్ శాండర్స్ కేసులు చాలా సివియర్గా ఉంటాయి, ఇలాంటి తప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఏ ఇష్యూస్ ఉన్నా కూడా if you approach మా దగ్గర ఏ అవకాశం ఉన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం ఫారెస్ట్లో ఉన్న ఫ్రింజ్ విలేజ్కి. అంతేకాని ఇలా స్మగ్లింగ్ కానీ పోచింగ్ యాక్టివిటీస్ కానీ ఎవరు చేయొద్దని చెప్పి మీడియా మూలకంగా అందరినీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.